అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారావు ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడతాం నమస్కారం సార్ నమస్తే సార్ ఎప్పుడూ కూడా ప్రతిపక్షాలు ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేయడం అనేది కామన్ మనం రెగ్యులర్ గా చూస్తుంటాం కానీ ఈసారి వైఎస్ఆర్సీపీ కూడా ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేస్తుంది అంటే ఎలక్షన్ కమిషన్ టీడీపీ కూటమికి అనుకూలంగా పనిచేసింది వాళ్ళకి సొత్త అంటూ కూడా మాట్లాడుతున్నారు ఇదే నేపథ్యంలో అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఏదైతే వీడియో లీకేజ్ ఉందో దాని మీద పలు ఆరోపణలు అనేవి ఉన్నాయి కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు అంబటి కావనివ్వండి అలానే సజ్జుల కానివ్వండి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తుంది ఏంటంటే ఇది మార్పింగ్ చేసిన వీడియో సో దీన్ని ఎడిట్ చేసి పెట్టారు ఇది వాస్తవం కాదు అలానే ఎలక్షన్ కమిషన్ దీన్ని రిలీజ్ చేయలేదు టీడీపీ వాళ్ళే రిలీజ్ చేశారు కాబట్టి ఇదేదో ఇందులో తప్పు ఉంది ఇంకొకటి ఏంటి అంటే గనక ఏదైతే వీడియో రిలీజ్ చేశారో ఆ వీడియోని బేస్ చేసుకుని చాలా చోట్ల టీడీపీ వాళ్ళు రెగ్గింగ్ చేశారు అవెందుకు బయటకు రావట్లేదు కేవలం వైఎస్ఆర్ సిపి వాళ్ళు చేసిన మాత్రమే ఎందుకు మీరు రిలీజ్ చేసి ఇలా మాపై దుష్ప్రచారం చేస్తున్నారంటూ కూడా వారు క్వశ్చన్ చేస్తున్నారు అయితే ఇదంతా ఒక విధంగా ఉంది పిన్నెళ్ళి కనిపించట్లేదు అరెస్ట్ వారెంట్ ఇవన్నీ పక్కన పెడితే ఒక అధికార ఛానల్ ఛానల్ ఏంటి అంటే మిషన్ లోకి పాము దూరింది ఆ పాముని తరిమి కొట్టడం కోసం అక్కడ ఉన్న వాళ్ళని కాపాడడం కోసం పిన్ ఎల్లి అది పగలు కొట్టారు అనేసి అన్నారు అంటే ఒక ఇన్సిడెంట్ కి సంబంధించి నాలుగు వార్తలు వస్తున్నాయి వీటిలో ఏది వాస్తవం అసలు ఏం జరిగింది అనుకోవాలి మనం ఇప్పుడు నాలుగు అంశాలు ఒకటి రెండు పార్టీలు రెండు పార్టీలు ఈసీ మీద ఆరోపణలు చేయాలి అధికార పార్టీ టార్గెట్ చేస్తోంది ప్రతిపక్షం టార్గెట్ చేస్తోంది ఈసీ అంటే ఈసీ నిష్పాక్షికంగా పనిచేస్తున్నట్లయితే ఎందుకని బ్యాలెన్స్డ్గా వెళ్తున్నాడు కాబట్టి ఇద్దరు అన్నమాట కాబట్టి మనం ఈ విషయంలో ముఖేష్ కుమార్ మీనా అని సిఈసీ రాజీవ్ ని అభినందించాలా ఎందుకని ఈక్వల్గా ఇద్దరు తిట్లు మీరు తీసుకుంటున్నారు కాబట్టి మీరు బాగా ఇంపార్షియల్గా పనిచేస్తున్నారు ఇప్పుడు అధికార పార్టీ నిన్నటిదాకా అసలు ఈసీని కానీ అధికార యంత్రాంగాన్ని కానీ ఎస్పీలను కానీ డీజీపీని కానీ మాట ఎప్పుడు ఒక మాట అనలేదు ఏది ఐదేళ్ళు యాభై తొమ్మిది నెలల పరిపాలనలో అధికార యంత్రాంగం అంతా అధికార పార్టీకి దాసోహం అంది ఐఏఎస్లు ఐఏఎస్లని ఐపీఎస్లు జేపీఎస్లని ఇట్లా విమర్శలు వచ్చిన దీంట్లో ఒక్కసారిగా ఇప్పుడు సినిమా మారింది ఏది ఈ పోలింగ్ వచ్చేసేసరికి ఎప్పుడైతే కొంతమంది అధికారులని మార్చారో పెద్ద ఎత్తున ఏంటి ఒకసారి తొమ్మిది మందిని మార్చారు ఒకసారి ముగ్గురిని మార్చారు ఇంకోసారి ఆరుగురిని మార్చారు ఇట్లా ఇరవై రెండు మంది పైన పురంధేశ్వరి ఫిర్యాదులు చేసినప్పుడు బీజేపీ అధ్యక్షురాలు అందులో ఎయిటీ పర్సెంట్ని మార్చేసిన దీంట్లో ఒక్కసారిగా అధికార పార్టీకి కంగారు ఎత్తింది అది కనపడుతోంది ఒకవైపు ప్రజా తీర్పు వాళ్ళకి వ్యతిరేకంగా ఉంది పడుతోంది అనేది కూడా గ్రహించినట్టున్నారు దీంతో వాళ్ళు ఏంటి ఇంకా ఈసీని టార్గెట్ చేస్తున్నారు ఐజీని టార్గెట్ చేస్తున్నారు ఈ కొత్తగా వచ్చిన ఎస్పీలని టార్గెట్ చేస్తున్నారు ఇప్పుడు ఎక్కడైతే అధికారుల్ని మార్చారో అక్కడే గొడవలు జరిగాయి అంటారు అధికారుల్ని మార్చకపోతే గొడవలు జరిగే కాదంటారు అంటే అధికారుల్ని మార్చిన చోటే గొడవలు మీరే జయించారా మీకు నచ్చని అధికారుల్ని తెచ్చారు కాబట్టి మీరు మెచ్చిన అధికారుల్ని మార్చారు కాబట్టి మీరే అక్కడ గొడవలు చేసి మీరు వాళ్ళ ఫెయిల్యూర్ అని చెప్తున్నారా ఎక్కడైతే అధికారులు మారో అక్కడే గొడవలు జరిగాయని మీరే అంటున్నారంటే ఆ అది ఆ గొడవలు మీరే ప్రేరేపించారనేది ప్రజల్లోకి వెళ్తాను నెక్స్ట్ ఇప్పుడు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఎప్పుడు ఇప్పుడు అక్కడ ఐజీ గుంటూరు రేంజ్ అతన్ని టార్గెట్ చేస్తున్నారు ఎందుకని ఇప్పుడు ఈ పిన్నెల్లి ఎపిసోడ్ కావచ్చు ఈవీఎం ధ్వంసం ఆ వీడియో లీకేజ్ బయటకు రావటం దానిపైన మీనా గారు కూడా అన్నారు ఏమని మేము ఇవ్వలేదు ఆ వీడియో మేము బయట పెట్టలేదు దానిపైన కూడా విచారణ చేస్తున్నాము అది లోకేష్ బాబుకి మీడియాకి ఆ వీడియో ఎలా వచ్చింది అనేది ఇక్కడ ఇష్యూ ఏంటంటే వీడియో బయటికి ఎలా వెళ్ళింది అనేది ఇష్యూనా అక్కడ జరిగిన అరాచకం ఇష్యూనా ఈవీఎం ధ్వంసం చేశాడు అక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యేనే ఈవీఎం నేల్కేజ్ కొట్టాడంటే అది ఎంత తీవ్రమైన అంశం దాని మీద చర్చ జరగాలి దాని మీద శిక్ష పడాలి అది చర్చలు దాని మీద చేయండి ఏది అతను ఒక ప్రతినిధి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వ విప్గా పనిచేస్తున్నాడు ఆయనే ఈవీఎంని నెలకేస్ కొట్టాడంటే మీరు నెలకేస్ కొట్టినా వదిలేసి ధ్వంసమైన ఈవీఎంను వదిలేసి తల బగిలినటువంటి అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ను వదిలేసి వీళ్ళు ఏం చేస్తున్నారు వీడియో లోకేష్ బాబు కట్ట చేరింది ఆయన ఎట్లా పోస్ట్ చేశాడు రకరకాలు మీడియాకి హద్దులుంటాయా మీడియా మనం జర్నలిస్టులుగా పనిచేసినప్పుడు మనకున్న ఇదేంటంటే మన రిసోర్స్ ఏదో మనం చెప్పండి మన సోర్స్ ఏదో మనం చెబితే అది మన ఎథిక్స్కే భంగం మళ్ళా ఆ సోర్స్ మనకు చెప్పరు అసలు జర్నలిస్ట్ని సోర్స్ ఏది అని అడిగేవాడు పెద్ద ఫుల్ ఇప్పుడు లోకేష్ బాబుకి అక్కడ ఆ వీడియో వచ్చింది ఎట్లా అని అంటే అది అప్రస్తుతం అది ఎవరికి వచ్చినా ఏదైనా వీడియో నిజమా కాదా అంటే మీ నాగారు అది నిజమే అన్నారు అది వాస్తవమే అది ఫేక్ కాదు అంటే వీళ్ళేమంటారు అంబటి రాంబాబు మహేష్ రెడ్డి లేకపోతే ఇంక మిగతా వాళ్ళు అది ఫేక్ వీడియో అంటారు ఏదో క్రియేట్ చేశారంటారు ఎడిట్ చేశారంటారు ముఖాలు మార్చారంటారు మీరు కాదు కదా చెప్పాల్సింది అది నిజమైన వీడియో అని ఎవరన్నారు సీఈఓ ముఖేష్ కుమార్ మీనాయే చెప్పాడు దానిపైన చర్యలు తీసుకున్నారు అక్కడ ఉన్నటువంటి పీఓని ఏ పిఓని సస్పెండ్ చేశారు అసలు అది పదమూడో తారీఖు జరిగింది మధ్యాహ్నం పన్నెండున్నరకి ఆ రోజు ఏం చేశారు ఆ ఫుటేజీ మీకు ఉంది మీ దగ్గరేమో ఫుటేజ్ ఉన్నప్పుడు రెండు రోజుల తర్వాత కేసు పెట్టడం ఏంటి ఆ రెండు రోజులు ఎందుకు మీరు భయపడ్డారు ఎందుకు దాచిపెట్టారు ఇప్పుడు సిట్ కనుక ఆ ఫుటేజీ తీసుకోకపోతే బయట పెట్టకపోతే అసలు సిట్టే నియామకం జరగకపోతే ఇది బయటకొచ్చేది కాదు కదా ఇరవయో తారీఖు దాకా అతను గుర్తు తెలియని వ్యక్తి అతనికి గుర్తు తెలియని వ్యక్తికి అక్కడ ఉన్న పోలింగ్ స్టాఫ్ లేచి నుంచుని దండం పెడతారు పోలింగ్ స్టాఫ్ లేచి నుంచుని దండం పెట్టారంటే అది గుర్తు తెలియని వ్యక్త పూర్తిలోకి వచ్చింది కాదు కదా స్పష్టంగా ఆయన గుర్తుపడతారు ఎవరైనా గుర్తుపడతారు అక్కడ నియోజకవర్గ ప్రజలే కాదు అక్కడ అసలు మొత్తం మీడియా అతను గుర్తుపెడుతుంది అధికారులంతా గుర్తుపడతారు విప్ అంటే మినిస్టర్ స్థాయిలో ఆయన ఉన్నప్పుడు క్యాబినెట్ ర్యాంకులో ఆయన ఉన్నప్పుడు గుర్తు తెలియని వ్యక్తిగా ఎలా రాశారు రాసిన వాళ్ళ మీద చర్య తీసుకోవటం కాదు వాళ్ళు ఏముంది మీరు రాయించారు వాళ్ళు రాశారు రాయించిన వాళ్ళ మీద చర్యలే అక్కడ ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్ మీద అక్కడ అక్కడున్న జాయింట్ కలెక్టర్ మీద చర్యలే ఇప్పుడు ఆ ఫుటేజీ సీఈఓ ఎప్పుడు చూశాడు మీనా ఇక్కడ మీనా కూడా దోషే ఇక్కడ అక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ అక్కడ ఉన్న జాయింట్ కలెక్టర్ అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ వీళ్ళందరూ చూస్తారు ఏది వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో నుంచి వాళ్ళ వాళ్ళ ఛాంబర్స్లో నుంచి వాళ్ళ వాహనాల నుంచి కూడా సీసీటీవీ ఫుటేజ్ నీ పరిధిలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది చూసే టెక్నాలజీ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు అది ముందే చూశారు ఆ పగలగొట్టిన వ్యక్తి మీకు ఎవరో తెలిసినా కప్పెట్టాలని చూశారు అదేదో ఇరవయో తారీఖు దాని మీద కేసు పెట్టారు ఇప్పుడు ఆ ఒక్క వీడియోని ఎందుకు బయట పెట్టారు మూడో అంశం మీరు అన్నదేంటి ఇంకా మిగతా వీడియోలు ఉన్నాయి కదా పది చోట్ల ఈవీఎం లో ధ్వంసం చేశారు ఒక ఈవీఎం ధ్వంసమే చూపించారండి మిగతా తొమ్మిది ఈవీఎం ధ్వంసాల యొక్క ఫుటేజ్ ఏది ఆ నియోజక వర్గంలోనే ఏడు చోట్ల జరిగాయి మిగతా ఆరు ఈవీఎం ధ్వంసముల ఫుటేజ్ ఏది రాయండి ఈసీకి రాయండి సిఈసీకి రాయండి ఆ ఫుటేజ్ తప్పించుకోండి ఎవరు వద్దన్నారు ఓకే ఇప్పుడు ఆ ఫుటేజ్ మీరు ఎవరిని అడగాలి తెలుగుదేశాన్ని అడుగుతారా లోకేష్ బాబుని అడుగుతారా ఇప్పుడు వీళ్ళు ఎవరిని అడుగుతున్నారంటే లోకేష్ బాబుని అడుగుతున్నట్టుగా ఉంది ఆయన ఎక్స్ ఖాతాలో ఆయన దగ్గరకు వచ్చిన ఫుటేజ్ ఆయన వేసాడు ఆయనకి మీడియాతో ఉన్న సన్నిహిత సంబంధాలు ఉండొచ్చు ఎవరైనా సరే ఇప్పుడు మీకు కూడా రావచ్చు మీ మీడియా ఫెయిల్ అయిందా వాళ్ళ మీడియా సక్సెస్ అయిందా ఇప్పుడు మీకు మీ ఛానల్స్ మీకు ఉన్నాయి మీకు మీ నెట్వర్క్ మీకు ఉంది మీ మీడియా మీకు ఎందుకని అక్కడున్న ఆరు చోట్ల అక్కడున్న తొమ్మిది చోట్ల వీడియోస్ ఎందుకని మీకు పంపలేదు అది మీ ఫెయిల్యూర్ అది అతని సక్సెస్ ఓకే ఇప్పుడు నెక్స్ట్ ఇంకేంటి నాలుగో అంశం మీరెత్తింది పాము ఈవీఎం ఇప్పుడు అక్కడ ఈవీఎంలో పాము దూరింది ఆ పాము దూరింది ఈవీఎంలో అక్కడున్న ఓటర్లు ఓటు లేకపోతే అక్కడున్న పోలింగ్ సిబ్బంది ప్రాణాలకు భంగమని ఎవరో ఫోన్ చేస్తే పాములు పట్టేవాడు ఎవరో దొరక్క పాములు పట్టే ప్రావీణ్యం పుష్కలంగా ఉన్న పిన్నెల్లి అక్కడికి వచ్చి దాన్ని కొట్టి ఆ పాము మెళ్ళ వేసుకుని వెళ్ళాడా నీలా కంట్రోల్లాగా లేదు ఆ పాము చనిపోయిందా ఏమైందా ఆ పాము ఇవన్నీ కూడా ఏంటంటే బుల్షెట్ ఏది ఇప్పుడు ఇలాంటి వాటి వల్ల ఈ ప్రచారాలు వీటిని అధికార పార్టీ ఛానల్స్లోనే పామని ఈవీఎంలో దూరిందని దాన్ని పగలగొట్టాడు వాళ్ళ ప్రాణాలు కాపాడాడు అనే వార్తలు అధికార పార్టీ ఛానల్స్లో రావటం అంటే అప్సర్డ్ ఓకే పాలయ్యే అంశాలు ఇంకా మీ మెడకు జుట్టుకునే అంశాలు అతన్ని కాపాడాలని చూస్తున్నారా అతన్ని ఇంకా కప్పెట్టాలని చూస్తున్నారా ఈ పాము ఈ ఈవీఎంల ఎపిసోడ్ ద్వారా ఇప్పుడు ఇవాళ ఆయనకి బెయిల్ వచ్చింది ఆరో తారీఖు దాకా ఆయన్నే కాదు ఇంకొక ముగ్గురు నలుగురు ఎవరిని కూడా అరెస్ట్ చేయొద్దంటూ హైకోర్టు తీర్పిచ్చింది ఏంటి వీళ్ళ అభ్యర్థులు కాబట్టి వీళ్ళ యొక్క ప్రజా తీర్పు ఈవీఎంస్లో స్ట్రాంగ్ రూమ్స్లో ఉంది కాబట్టి వీళ్ళ ప్రాణాలు ప్రాణాలంటే అదే రాజకీయంగా వీళ్ళ భవిష్యత్ వీళ్ళ రాజకీయ మనుగడ ఎక్కడుంది స్ట్రాంగ్ రూమ్లో మాంత్రికుడు ప్రాణం చిలకలో ఉన్నట్టుగా ఈవీఎంఎల్లో వీళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంది కాబట్టి ప్రజాస్వామ్యం అనే ఈ దేశంలో రాజ్యాంగం ఇక్కడ అమలవుతుందని చెప్పుకునే పరిస్థితుల్లో పేపర్ మీదైనా ఇచ్చింది జడ్జిమెంటు ఆరో తారీఖు దాకా వీళ్ళని చర్యలు తీసుకోవద్దు ఆ తర్వాత చూద్దురు రాజు ఎవరు రెడ్ ఎవరు అనే దీంట్లో రేపొద్దున వీళ్ళే అయ్యారనుకో మళ్ళా పిన్నెళ్ళి గెలిచాడు అనుకో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అక్కడే ఒక హామీ ఇచ్చారు ఇంకా పై స్థానంలో కూర్చోబెడతానని మంత్రి అయిపోతాడు ఇంక ఈ కేసులేమి ఉండవు ఇప్పుడు ఇవాళ చట్టము న్యాయము ఇవాళ డబ్బున్న వాళ్ళ చేతిలో బందీ అయిపోయిన పరిస్థితుల్లో సామాన్యుడికేమో అది దుర్భరమైన అంశంగా మారింది దొరకని వస్తువుగా మారింది డబ్బు ఉన్న ఏ నేరమైనా చేసి తప్పించుకోగలరు హత్యలు చేస్తారు చేయిస్తారు అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి సిబిఐని దరిదాపుల్లో కూడా రానియకుండా తరిమి కొడతారు అరెస్టు చేసినట్టుగా టెక్నికల్గా చూపించుకొని వెళ్ళిపోమంటారు వెళ్ళిపోతారు వాళ్ళు సేమ్ ఇది కూడా అదే ఏది ఇక్కడ ఈవిఎం ధ్వంసం చేసిన ఆ ధ్వంసం చేసిన వ్యక్తికి రక్షణగా చట్టాలు న్యాయస్థానాలు ఉన్నప్పుడు భారత ప్రజాస్వామ్యమా జోహార్ ఏది ఓటర్లే కాపాడుకోవాలి ఓకే బైక్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే